హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరణ్. యువత ముక్కు మొహం తెలియకుండా అతను ఎలాంటి వాడో ఆమె ఎలాంటిదో తెలియదు. అతనిది ఆమెది ఒక్కసారి సెల్ ఫోన్ చూస్తే తెలుస్తుంది. వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారో, ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో ఆలోచించకుండా ఆశిస్తున్నారు. అది శారీరక సుఖం కోసమా, డబ్బు కోసమా, ఎంజాయ్ కోసమా వారికే తెలియాలి. ఇంట్లో కాలేజీకి అని వెళ్తున్నారు, స్పెషల్ క్లాస్ అని వెళ్తూ ఉన్నారు, కానీ సినిమాలకి, షికార్లకి, హోటల్స్లకి వెళ్తూ ఉన్నారు. బెడ్రూమ్ సుఖం కోసం కూడా వెళ్తూ ఉన్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కాదు. సమాజం ఎటుపోతుంది? యువత ఏమైపోతుంది? మీ ఆశలు ఆశయాలు ఏమి ఎక్కడున్నాయి? మీ అమ్మా నాన్నకు ఏం సమాధానం చెప్తారు? గౌరవం వద్దా సమాజంలో? అమ్మా నాన్నలను తల దించుకునే పని చేస్తున్నారు. తల ఎత్తుకునే పని చేయండి. యువత అంటే బలం, శక్తి, ధైర్యం. సమాజాన్ని ప్రశ్నించేవారు కావాలి. యువత దేశానికి వెన్నెముక లాంటి వారు. మీ యువత చెడిపోతే ఎలా? ఒక్కసారి ఆలోచించండి, ఏం చేస్తున్నామని. Thank you.